ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ సిరీస్ గమనాన్ని నిర్ణయించే కీలకమైన ఈ మూడో టెస్ట్ మ్యాచ్లో టీమిండియా తడబడిపోతుంది. గత రెండు టెస్టుల తరహాలోనే పేలవమైన బ్యాటింగ్తో పాటు చెత్త బౌలింగ్తో పీకల్లోతు కష్టాల్లో పడిపోతుంది. ఆసీస్ బ్యాటర్లు భారీ స్కోరు నమోదు చేసిన పిచ్పై భారత బ్యాటర్లు చేతులెత్తేస్తున్నారు. అయితే ఇక యశస్వి నాలుగు పరుగులు, శుభ్మన్ ఒక పరుగు, విరాట్ కోహ్లీ మూడు పరుగులు, రిషబ్ పంత్ తొమ్మిది పరుగులు, ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సింగిల్ డిజిట్ తోనే పరిమితం అయిపోతున్నారు. మూడో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ పదిహేడు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి యాభై ఒక్క పరుగులే చేసింది. కానీ కేఎల్ రాహుల్ అలాగే ఆ తర్వాత జడేజా వీళ్ళందరూ కూడా భారత జట్టును కొంతవరకు ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వర్ష అంతరాయం పదే పదే కలిగించడంతో సోమవారం ముప్పై మూడు ఓవర్లకే ఆట పరిమితమైంది. ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు అసలు ఫాలో ఆన్ అనే ఒక పెద్ద గండం నుంచి భారత్ బయటపడాలి అంటే క్రీజ్లో ఉన్న ఆటగాళ్ళు కనీసం నూట తొంభై ఐదు పరుగులు చేస్తే టీమిండియా ఆ ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కుతుందన్నమాట. అంటే ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఈ వీడియో చేసే సమయానికి వర్షం అంతరాయం కారణంగా మ్యాచ్ తాత్కాలికంగా ఆగింది. కానీ భారత జట్టు స్కోర్ ఎంత చేశారంటే నూట ఎనభై పరుగులు చేసి ఆరు వికెట్లు కోల్పోయి ఉందన్నమాట. జడేజా అలాగే మన తెలుగు తేజం కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఇంకొక పదిహేను ఇరవై పరుగులు చేస్తే ఫాలో ఆన్ గండం నుంచి బయటపడి భారత జట్టు ఈ ఇన్నింగ్స్ లో మూడో మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుంది. లేదంటే వర్షం కారణంగా మ్యాచ్ ఆగిపోయినప్పటికీ కూడా భారత జట్టుకి ఇంకా డబ్ల్యూటీసీ ఫైనల్ పోరులో అడుగుపెట్టే అవకాశాలు బాగానే ఉంటాయి.